Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము బొలెరో తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, బొలెరో పూజ ఏడుపాయల దుర్గామాత టెంపుల్ దగ్గర చేయించుకొని వచ్చామన్నమాట. సో ఆ వీడియో అయితే మొత్తం మీకోసం చూపిస్తున్నాను friends. Mamata,
Excuse me.
Excuse me,
Excuse. The latest. నువ్వు ఈ చక్క దించావు చెయ్యి, అయినా నీకంటే మంచిగా దించు.
మస్తు చేస్తాం.
ఎలా ఊరు వీడియో తీస్తున్నా చూడమని కన్నయ్య. ఏయ్!
కాళ్ళకి మొక్కుతున్నాడా? రేపు మా బిడ్డనికి అట్లా అవుతావేంది?
ఏయ్, చెప్పలు. Hello, anybody there?
ఇప్పుడు మనం వెళ్ళబోయే రోడ్డు ఇది Yedupayala road. So Medak road నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ నుంచి షార్ట్ కట్ రోడ్ వేశారు కొత్తగా. ఈ షార్ట్ కట్ రోడ్లో ఇంతకుముందు ఇక్కడ నుంచి వెళ్ళడానికి రోడ్డు లేకుండే. సో ఈ మధ్య ఇదంతా బ్రిడ్జ్ కట్టారనమాట వాటర్ వెళ్ళడానికి. సో ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే సింపుల్ అనమాట, ఇక్కడ నుంచి వెళ్ళడం చాలా దగ్గర. ఇంతకుముందు అయితే చాలా దూరం నుంచి తిరిగి వచ్చేవాళ్ళము, ఇప్పుడైతే చాలా దగ్గర అనమాట ఈ రోడ్డు వెళ్తే.
లొకేషన్ అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది వాతావరణం. ఇప్పుడు వర్షాకాలం కదా, సో వర్షాలు పడడంతో అక్కడ ఉండే డ్యామ్ మొత్తం నిండేసి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి ఆ డ్యామ్ పైనుంచి. కానీ ఇంకా గేట్లు అయితే ఎత్తలేదు. ఆ పైనుంచి వచ్చే డ్యామ్ వాటర్ మాత్రం ఇంకా చాలా వరదగా ప్రవహిస్తూ ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణము. అడవిలో వెలిసిన దుర్గమ్మ తల్లి చుట్టుపక్క గ్రామాల ప్రజలందరినీ బాగా కాపాడుకుంటుంది. అలాగే అందరికీ మంచి జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే. సో అందుకని మన బొలెరో కూడా ఇక్కడ తీసుకొచ్చి పూజ చేపిద్దాం అనుకున్నాము. ఇందాక వచ్చింది ఫస్ట్ది, ఇప్పుడు సెకండ్ బ్రిడ్జ్ అనమాట ఇది. ఇంకా గుడి దగ్గరలోకి వచ్చేసామన్నమాట మనము. చూడండి వాటర్ ఎలా వస్తుందో. ఇంకా ఇంకా ఫ్లో అయితే ఎక్కువ లేదు, జస్ట్ అట్లా డ్యామ్ పై నుంచి వచ్చే వాటర్ మాత్రమే పై ఇక్కడ వస్తున్నాయి. ఇంకా గేట్లు అయితే ఒక్కటి కూడా ఎత్తలేదన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి మేము అంతా వంట సామాన్లు అంతా సర్దుకొని బండి అయితే కడగాలి, పూజకి వెళ్ళాలన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. సో ఇంటి దగ్గర అయితే బండి కడగలేదు, ఎట్లాగో అక్కడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అక్కడ కడుక్కోవచ్చులే అని ఇంటి దగ్గర అయితే కడగలేదు బండి. ఇక్కడికి వచ్చి కడిగి ఇక్కడే పూజ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అట్లా వచ్చేసినాం. పొద్దు పొద్దునే వెళ్ళినాం అనమాట ఇంటి దగ్గర నుంచి. ఇది మూడో బ్రిడ్జ్ అనమాట, ఇప్పుడు వచ్చేది మూడో బ్రిడ్జ్. అన్నీ మనకు దగ్గర దగ్గరగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ, అంటే మనకు రావడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు ఇక్కడికి. సో ఇంతకుముందు అయితే చాలా దూరం అయ్యేది అనమాట రావడానికి. ఇదంతా ఇప్పుడు ఇక్కడ నుంచి అంతా ఏడుపాయల వనదుర్గామాత టెంపుల్ని సంబంధించిన లొకేషన్ అనమాట ఇదంతా. సో మేము ఇప్పుడైతే టెంపుల్ దగ్గరలోకి వెళ్తున్నాము, ఎందుకంటే వంట అది అక్కడే చేసుకోవడానికి బాగుంటుందని టెంపుల్ దగ్గరలోకి వెళ్తున్నాము.
ఇప్పుడైతే మేము డ్యామ్ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఇందాక వీడియో తీయలేదు.
ఏ రాయి రాయి ఆ రాయి
మా వాళ్ళని అక్కడ వంట సామాన్లు అవన్నీ అక్కడ దింపేసి గుడి దగ్గరలో వాళ్ళు వంట చేసుకుంటున్నారు. సో మేము అంద అందుకని బండి కడగడానికి అయితే వచ్చినాం అనమాట డ్యామ్ దగ్గరికి. ఇక్కడ బండి కడుక్కొని వెళ్ళి వెళ్ళేలోపు మన వంట కార్యక్రమం కూడా అయిపోతుంది.
ఇంకా కొంచెం దిగుమని చాలు చాలు.
సో అందుకని చెప్పి వాళ్ళు వంట చేసుకుంటున్నారు, మేమైతే బండి కడగడానికి వచ్చినాం అనమాట ఇక్కడికి. ఇదే ఏడుపాయల డ్యామ్. జనాలు అయితే తక్కువ వచ్చినారు ఇక్కడ డ్యామ్ దగ్గరికి. వర్షాకాలం కదా, అందుకని ఎక్కువ రాలేదు. అదిగాక ఆషాఢ మాస బోనాలని ఇప్పుడు బోనాలు ప్రతి ఊర్లో బోనాలు చాలామంది చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి రాలేదన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి మేము బండి కడుక్కొని మళ్ళీ బయలుదేరుతున్నాము పూజకని. ఇక బండి అయితే కంప్లీట్గా కడిగేసినాము, అయిపోయింది. మళ్ళీ తీసుకెళ్తున్నాం అనమాట బండి పూజకి.
వస్తున్నా వస్తున్నా.
ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి బండి అయితే మన పూజకి లైన్లో పెట్టాలి. ఎందుకంటే అక్కడ చాలా బళ్ళు ఉన్నాయి, ఇందాక చూసినాము చాలా బళ్ళు అయితే ఉన్నాయి లైన్లో. సో మన బండి కూడా మళ్ళీ పూజ చేయడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ముందైతే లైన్లో పెట్టాలి. అలాగే మా వాళ్ళు వంట కార్యక్రమం ఎంతవరకు వచ్చిందో చూసుకొని వాళ్ళని తీసుకొని పూజకి వెళ్ళాలన్నమాట. అట్లాగే పూజ చేసుకొని
డీజిల్ పోస్తున్నావు, డీజిల్ పోస్తే గుండ్లపల్లి చెప్తున్నా.
అమ్మవారి దర్శనం కూడా చేసుకొని వచ్చేయాలి మేము ఇప్పుడైతే మళ్ళీ.
నీకు అప్పుడే చెప్పలే ఇక్కడ ఆ షాప్ కాడ దగ్గర ఉంది.
అది అప్పుడు రిజిస్ట్రేషన్ పోయినాం కదా బాబా, రిజిస్ట్రేషన్ పోయినప్పుడు రెండు వేలు పంపించిన సంగారెడ్డి దగ్గర. ఇక అప్పటి నుంచి ఇక మళ్ళీ పంపించలే. అయినా ఎప్పుడు
మొన్న మనం ఆడికెళ్ళి గుండ్లపల్లికి తెచ్చినప్పుడు పంపిస్తున్నా,
ఏడా పంపించినా పంపించలే, అదే ఉంది.
అప్పటి నుంచి అదే ఉందా? ఉందా? టూ పాయింట్స్ ఉంది, వన్ పాయింట్ పోతుంది. కాకపోతే వన్ పాయింట్ ఉన్నప్పుడు పంపించుకోవాలి, టూ పాయింట్ ఉన్నప్పుడు ఇది అప్పటి నుంచి డీజిల్ డీజిల్ అంటే పోతా పోయి మళ్ళీ వస్తాను. నేను వచ్చినప్పుడు బంగారు నుండి ఇక మనం వచ్చినప్పుడు బంద్ పెడతారు.
ఇంట్లోకి వెళ్ళాము.
అంత బురద ఉంటుంది. ఇక్కడ లేదా మధ్యలోకి తోవ.
ఇప్పుడైతే మేము ఉండే ప్లేస్కి వచ్చేసినాము. అయితే మనం ఎక్కడన్నా బయటకి టూర్కి కానీ అంటే దేవుళ్ళ గుళ్ళ కాడికి కానీ వెళ్ళినప్పుడు అయితే ఇట్లా బయట వండుకుంటేనే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈమె మా మేనత్త ఫ్రెండ్స్, మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట. సో మా పెద్ద దిక్కు ఇప్పుడు ఈమెనా ఇక్కడ. మంచి వాతావరణం, అలాగే ఒక చెట్టు నీడట్లే చూసుకోవాలి. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. సో మా చెల్లి అయితే మొత్తం వంటలన్నీ రెడీ చేసేసింది మా కోసం. ఇంకా మేము ఇక్కడ నుంచి పూజకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అట్లాగే బండి పూజ చేయించుకొని దేవుడి దర్శనం చేయించుకొని రావాలన్నమాట. అట్లా కోడి ఒకటి తీసుకున్నాము. ఆ కోడి అయితే మీకు కనిపించలేదు వీడియోలో, కాకపోతే పూజకి వెళ్ళేటప్పుడు బకెట్లో వేసుకున్నాం అనమాట. అది ఆ కోడి అయితే బకెట్లో ఉంది, ఎక్కడైనా పారిపోతుందని చెప్పేసి బకెట్లో వేసుకున్నాం అనమాట. సో అది పూజ అయిపోయిన తర్వాత కట్ చేయించుకొని రావాలి అది. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే బండి పూజ చేయించాలి. సో బండి అయితే అక్కడ ఎదురుగా పెట్టేసి టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ బండి పూజకు టికెట్ తీసుకోవాలంట. సో అలా వస్తూ ఉంటే మా చెల్లి వాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, స్నానానికని వెళ్తున్నారు వాళ్ళు. సో వీళ్ళు స్నానం అది అయిపోయేలోపు మాకు బండి పూజ కూడా అయిపోతుంది. అందరం కలిసి ఇంకా దర్శనానికి వెళ్ళాలన్నమాట లోపలికి. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ టికెట్ తీసుకోవాలి మన బండి పూజ కోసం.
ఇక్కడైతే ఫోర్ వీలర్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పూజ అది బాగానే జరిపిస్తారు. ఇంకా ఇక్కడైతే మేము బండి పూజ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో లైన్లో ఉన్నాయన్నమాట వెహికల్స్ అన్నీ. సో మా వెహికల్ కూడా ఇక్కడ వెనకాల లైన్లో ఉంది. సో ఇక్కడ బొలెరో ఉంది కదా, దాని వెనకాల బొలెరో మాది అనమాట. సో బండి పూజ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు. మా మిస్సెస్ పాప ఫస్ట్ టైం అనమాట ఏడుపాయలకు రావడము. ఇద్దరు ఫస్ట్ టైం వచ్చారంట చెప్తా ఉన్నారు. మా బండి పూజ టైం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా బండి పూజ చూడండి.
రన్ అవుతుందా రిటర్న్? రన్ అవుతుందా? రన్ అవుతుందా? ఇంకా వస్తున్నాయా? వీడియో వస్తుందా? రన్ అవుతుందా?
అవతలకి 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 చెప్పులు సార్, చెప్పులు చెప్పులు సార్.
నాకు కాదు. అరే కళ్యాణ్ ఫోటో చూపెట్టాలనుకుంటున్నా. కళ్యాణ్ ఫోటో చూడు, ఆర్య ఆర్య మళ్ళీ వాట్సాప్ పంపిస్తావు. క్యామ్ పట్టుకున్నాడు చేతిలో, అందుకనే. దా ఒకటి ఇటు.
ఇక్కడ ఏడుపాయల దుర్గమ్మను అన్ని అన్ని రకాల పళ్ళతో అలంకరించారనమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది అమ్మవారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. దర్శనం కూడా చాలా తొందరగానే అవుతుంది. అనుకోలేదు ఇంత తొందరగా దర్శనం అవుతుందని. కాకపోతే వర్షం వచ్చింది, ప్లస్ దానికి తోడు వీడు జనాలు ఉన్నారు.
బియ్యం అక్కడ ముంగట పెట్టొచ్చు.
అయినా మాకు దర్శనం అయితే తొందరగా అయిపోయింది. ఇంకా అక్కడ టెంపుల్లోంచి అయితే ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసుకొని బయటకైతే అయితే వచ్చేసినాము. వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఏడుపాయల్లో. వర్షాకాలం కదా, చాలా వర్షాలతో చెరువులను నిండేసి ఇక్కడ ఉండే డ్యామ్ అది నిండి డ్యామ్ పైనుంచి కూడా వాటర్ వస్తుంది.
ఆ బియ్యం ఇయ్యి. బియ్యం ఇచ్చే, మీకు బియ్యం ఇచ్చే.
సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ అందరము ఒక వీడియో తీసుకుంటున్నాము.
నేను బండికి అడిగినా, నేను ఆడ బండికి అడిగిన కాబట్టి చేసిన నేను.
ఇక్కడ ఇక్కడ ఉండేది మా ఫ్యామిలీ, మా మిస్సెస్, మా పాప, మా అక్క, మళ్ళీ మా చిన్న పాప, మా తమ్ముడు. ఇక్కడే మా చెల్లి, మా అక్క, మా వైఫ్.
బాగా నిలబడు అటు వర్రా, అట్లా పట్టుకున్నా.
మా పాప అయితే చాలా కోపంగా ఉంది ఆ రోజు, ఎందుకంటే ఆమెకు బండిలో ముందర కూర్చునేదని గొడవ పెట్టుకుందనమాట.
పోర్రి, వీడియో చేస్తున్నా పునర్, వీడియో చేస్తున్నా పునర్.
అందుకే ఫోటోలు దిగడానికి రావడం రాలేదు. ఇక్కడ మా బావ, మా చెల్లి, మా కోడలు, మళ్ళీ మా అల్లుడు అందరం ఉన్నాము.
జనాలు కూడా చాలా వచ్చారు ఫ్రెండ్స్ ఆ రోజు. అయినా మాకు దర్శనం తొందరగా అయిపోయింది, అట్లాగే బండి పూజ కూడా తొందరగానే అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ ఈ వీడియోలో కనిపించేది మాత్రం మా పిన్ని వాళ్ళ ఇంటికి బోనాల పండుగకి వెళ్ళినాం ఫ్రెండ్స్ మొన్న లాస్ట్ సండే. అక్కడ తీసుకున్న క్లిప్ అన్నమాట. సో అది కూడా ఒకసారి యాడ్ చేస్తే దీంట్లో గుర్తుండిపోతుందని యాడ్ చేసాను అనమాట. ఇక్కడైతే ప్రసాదం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఏడుపాయల టెంపుల్ ఆపోజిట్ ఉంటుంది ఇది ప్రసాదం కౌంటర్. సో మా పాపనైతే పంపించినాను ప్రసాదం తీసుకురావడానికి. ప్రసాదం తీసుకొని వచ్చింది.
మెల్ల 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 ఆడికి పోయినాం చేద్దాం.
ఇంకా మేము అక్కడి నుంచి మళ్ళీ మా బండి దగ్గరకు వచ్చేసినాం అనమాట.
ఆడికి పోయినాం కదా అంతే.
సో పూజ అయిపోయిన బండిని అట్లాగే దేవుడి దర్శనం కూడా చేసుకున్నాం కదా. ఇంకా బాగా ఆకలి మీద ఉన్నాము.
ముగ్గురు కూర్చారా? ముగ్గురు పడతారు ఎక్కువ.
అక్కడ వంటలు కూడా రెడీ అయిపోయినాయి. అన్నీ రెడీ అయ్యాకే ఇక్కడికి పూజకు వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే కోడిని కోయించినాము. ఆ కోడిని అయితే ఇప్పుడు మేము కట్ చేయించుకోవాలి.
లోపల కట్టుకో, లోపల.
కట్ చేయించుకొని తీసుకుపోవాలన్నమాట. అదొక్కటే ఉండాలి. ఇంకా మిగతా వంటలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. అక్కడ చికెను మటను రెడీ అయిపోయింది.
మళ్ళీ వద్దు, నువ్వు అన్నీ ఉండు, నువ్వు అన్నీ ఉండు.
సో మొక్కుబడి కోసమని దుర్గమ్మ తల్లి దగ్గర కోడిని కోయించాము. సో ఆ కోడి అయితే ఇప్పుడు మేము కట్ చేయించుకొని తీసుకొని పోవాలన్నమాట. అక్కడ మేము వండింది తింటూ ఉంటే అంతలోపు కట్ చేయించుకున్న చికెన్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మేము వంట చేసిన ప్లేస్కి అయితే వచ్చేసినాము. సో అందరూ ఆకలి మీద ఉన్నారు కాబట్టి ఇంకా తినడానికి అయితే మేము ప్లేట్లు తీసుకున్నాము.
పెట్టు పెట్టు, ఇసరా పెట్టు. పడతాయిరా నీళ్ళు.
మేము వండేటప్పుడు మాత్రం వర్షం అది ఏం లేకుండే, సో అందుకని కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెట్టు కిందనే ఉన్నామన్నమాట.
ఇటు కూర్చోం, ఇటు ఇటు కూర్చోం. ఏ ఇటు ఇటు ఇళ్ళ కూర్చోబా.
రూమ్లో కంటే కొంచెం చెట్టు కింద ఉంటేనే ఫ్రీగా ఉంటుందని ఉన్నాము.
ఏ దేవి అటు జరుగు, పండక్క దగ్గర జరుగు.
రూమ్ అయితే ఏం తీసుకోలేదు. కాకపోతే వర్షం వచ్చే సూచనలు అయితే ఉన్నాయి, అందుకని కొంచెం తొందర తొందర తినేయాలని తినేస్తున్నాం మేమైతే.
విక్రమ్ కూడా ఇగో ఎవరు
మా పాప ఫ్రెండ్స్, మా చిన్న పాప ఫస్ట్ టైం ఏడుపాయలకు తీసుకొచ్చాము. అలాగే మా మిస్సెస్ కూడా ఫస్ట్ టైం వచ్చిందంట. ఇక్కడ చూసారా, మేము అట్లా తిన్నామో లేదో వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు ఎవరు తినలేదు పాపం, అందరు ఆకలి మీద ఉన్నారు. కానీ ఏం చేస్తాం, మంది తక్కువ ఉన్నామని చెప్పి రూమ్ అయితే తీసుకోలేదు. రూమ్ కంటే కిందనే ఇక్కడ బయట ప్లేసే బాగుంటుంది ఏడుపాయలకి వెళ్తే. సో అందుకని అయితే ఇక్కడ ఉన్నాము. అనుకోకుండా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా వర్షం వచ్చింది ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడ రే షెడ్ కిందకి అయితే వచ్చినాము. మా వాళ్ళందరినీ ఇక్కడ షెడ్ కిందకి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నారు. చాలామందికి అయితే రూమ్స్ ఉంటాయి, కానీ మేమైతే రూమ్ తీసుకోలేదన్నమాట.
ఊరుకో, అందులో ముందుకు.
ఇక్కడ మా బావ మా తమ్ముడు వచ్చేసి అక్కడ డ్యామ్ దగ్గర దిగిన ఫోటో అది. మేము వచ్చేసి ఇక్కడ టెంపుల్ దగ్గర దిగిన ఫోటో ఇది. ఇంకా మా గ్రూప్ మొత్తం దిగినామన్నమాట ఇక్కడ, మా ఫ్యామిలీ మొత్తము. ఇది ఏడుపాయల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తీసిన ఫోటో ఫ్రెండ్స్. మా రూమ్కి ఎదురుగా బండి ఫోటో తీసినాం అనమాట.